మనకి న్యాయస్థానాల మీద పూర్తి గౌరవం ఉంది, నమ్మకం ఉంది. కానీ జస్ట్ జనం, ప్రజలు కూడా ఏమనుకుంటున్నారో తెలియాలి కాబట్టి అడుగుతున్నా. మీరే కనుక జడ్జ్ అయితే chandrababu మీద ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసుని కొట్టేస్తాను, కంటిన్యూ చేస్తాను, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు అడుగుతున్నాం. ఛానల్కి లైక్ అడగట్లు, సబ్స్క్రైబ్ అడగట్ల. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ నాకు కానీ, మా టీముకి కానీ, వీడియో ఎడిట్ చేసే వాళ్ళకి కానీ, తమ్నైల్ చేసే వాళ్ళకి కానీ కొండంత బలం. కాబట్టి దయచేసి మిస్ అవ్వకుండా కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. గత ప్రభుత్వాల హయాంలో నమోదు చేయబడినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి కేసులన్నీ ఒక్కొక్కటి రద్దవుతుండడం చర్చకు దారితీస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత fibre net case, assign land case ఇలాంటి అనేక ప్రధాన ఆరోపణలు ఇప్పుడు న్యాయస్థానంలో కొట్టివేయబడుతున్నాయి. సో ఈ పరిణామం న్యాయ వ్యవస్థ యొక్క స్వయం ప్రతిపత్తి మీద, అట్లాగే రాష్ట్రంలో అధికార బలం ఎలా పనిచేస్తుందనే దాని మీద తీవ్రమైనటువంటి ప్రశ్నల్ని లేవనెత్తుతుందంటుంది వైసీపీ పార్టీ. నిన్న మొన్నటి వరకు బలంగా ఉన్నటువంటి ఈ కేసులకు సంబంధించినటువంటి విచారణలో ఇంత వేగం, ఇంత తేలికైనటువంటి ముగింపు లభించడం వెనక మతలబు ఏమిటి అని సామాన్య ప్రజలను కూడా కలవరపెడుతోంది కదా అంటుంది వైసీపీ అనుకూల మీడియా. ఈ కేసుల యొక్క రద్దుకి అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం ఫిర్యాదుదారు తమ ఫిర్యాదులను ఉపసంహరించుకోవడమే మెయిన్ రీజను. ఫిర్యాదు చేసిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కావడం ఇక్కడ గమనార్హమైనటువంటి అంశం. ప్రభుత్వం మారింది. గతంలో తమ ప్రభుత్వంలో భాగంగా అవినీతి మీద, అక్రమాల మీద సాక్షులు చెప్పినా లేదా ఫిర్యాదు చేసినటువంటి అధికారులు తమ మాటను ఉన్నట్టుండి వెనక తీసుకుంటున్నారు. వెనక అంటే దీని వెనక అధికార యంత్రాంగం నుంచి దీని మీద ఏ రకమైన ఒత్తిడి ఉంటుందని ఊహించడం పెద్ద కష్టం కాదు. ఇది వైసీపీ మాట. సో ప్రలోభ పెట్టడం, వేరే విధంగా హింసకు గురి చేయడం, లేకపోతే భయపెట్టడం ఇవన్నీ చేస్తున్నారు అని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తున్నటువంటి మాట. ఏళ్ల తరబడి పోరాటం చేసి ప్రాథమిక సాక్ష్యాలతో నమోదు చేయబడినటువంటి కేసులు ఎంత సులభంగా ఉపసంహరించుకునేందుకు అధికారంలో ఉన్న వారి నుంచి తీవ్రమైనటువంటి బలము, ఒత్తిడి తప్పనిసరిగా పనిచేసి ఉండాలి అనే వెర్షన్ వినిపిస్తుంది. ఇది న్యాయానికి లొంగిపోవడం కాదు, అధికారం ముందు తల వంచడమే అని స్పష్టమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో పారదర్శకత పూర్తిగా లోపించిందనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. కేసుల్ని కొట్టేసినటువంటి కాగితాలు ఏవైతే సర్టిఫైడ్ కాపీస్ ఉంటాయో అవి బయట ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు అంటే దీని వెనుక ఏ రకమైనటువంటి రచ్చ నడుస్తుంది అని కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఏ కారణాల చేత ఏ ప్రాతిపదికన ముఖ్యమైనటువంటి కేసులను కొట్టేస్తున్నారో తెలుసుకుని ఆ హక్కు ప్రజలకి, న్యాయ వ్యవస్థ మీద నమ్ముకున్నటువంటి ప్రతి పౌరుడికి ఉంటుందనేది ప్రశ్నగా ఉంది. సో మూడో పార్టీకి, థర్డ్ పార్టీకి ఇది ఇవ్వడానికి వీలు లేదంటూ న్యాయస్థానంలో వాదించడం, దానికి సంబంధించినటువంటి లిఖితపూర్వక హామీని కూడా ఇవ్వడానికి వెనుకాడడం చూస్తూ ఉంటే ఇందులో ఏదో పెద్ద రహస్యం దాగి ఉంది అనే అనుమానం వైసీపీ వైపు నుంచి బలపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. న్యాయస్థానంలోనే తీవ్ర వాదోపవాదాలు జరుగుతున్నా, పొన్నవోలు ఎంటర్ అయినా కూడా వీటిని బయట పెట్టకపోవడం, ఉత్తర్వుల కాపీలు బయట పెట్టకపోవడం వెనక రాజకీయాల్లో అంటే రాజకీయంగా ఇది ఒక పెద్ద ఇష్యూ ఉంది అనేటువంటిది కూడా విమర్శకులు చెప్తున్నమాట. ఒకవేళ రాజీ వ్యవహారాలు ఒత్తిడి ద్వారా ఫిర్యాదుదారులని ఫిర్యాదులను వెనక్కి తీసుకునేటువంటి చర్యలు కనుక నిరూపితమైతే అది కోర్టు ధిక్కరణ కింద వస్తుంది కాబట్టి ఇవి బయట పెట్టట్లేదు అనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. పొన్నవోలు దీని గురించి చాలా స్ట్రాంగ్గా పోరాటం చేస్తున్నారు కోర్టులో.